పవన్ కళ్యాణ్ కొడుకు అకిరానందన్కి మంత్రి పదవి ఇస్తా, నా పార్టీకి రా అంటున్న వైఎస్ జగన్. ఇప్పుడు మాత్రం వైఎస్ జగన్ చేసిన ఈ వ్యాఖ్యలు కాస్త ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు మాత్రం ఈ విషయాలు కూడా తెలుసుకున్న ప్రతి ఒక్క జన సైనికులందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి కొడుక్కి ఇలాంటి ఆఫర్ ఇచ్చినంత మాత్రాన తన తండ్రి అడుగుజాడల్లో నడిచే అకిరానందన్ మాత్రం ఎప్పుడుకో సత్యానికి మాత్రం వ్యతిరేకంగా ఉండడు అంటూ చెప్తున్నారు జన సైనికులు. మరి ఇంతకీ పూర్తి విషయాలంటే మనందరం కూడా తెలుసుకుందాం. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈయన గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేసినా కూడా అవి మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతాయి. ఇక ప్రజల యొక్క ఊపిరి, ప్రజల యొక్క బాగోగులు మాత్రమే తన యొక్క అద్భుతమైన ప్రాణం అంటూ ఎప్పటికప్పుడు సభల్లో చెప్పుకుంటూ ఎంతగానో అందరి మన్ననలను పొందుతూ వస్తున్నాడు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇప్పటివరకు తన అద్భుతమైన వ్యూహాలతో ప్రతిపక్ష పార్టీలు అన్నింటినీ కూడా నెగ్గించుకుంటూ వస్తూ ఉన్నాడు. అయితే మరి ఇదంతా కూడా గమనించిన వైసీపీ పార్టీ అయిన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇప్పుడు ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి పెద్ద గాలం వేసినట్లుగా తెలుస్తుంది. అదేంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి వ్యాఖ్యలతో మాత్రం ఇక ఈ పని అయితే వర్కౌట్ అయ్యేలా లేదు, ఖచ్చితంగా మాత్రం దీనికి ఖచ్చితంగా ఒక మంచి ధీటమైన ఆలోచన వేయాలి అంటూ ఇప్పుడు మాత్రం ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకైన అకిరానందన్కి పిలుపునిచ్చారట వైఎస్ జగన్ గారు. ఇక ఆయన మాట్లాడుతూ, నేను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి కొడుక్కి నా పార్టీలో మంత్రి పదవి ఇస్తాను, ఖచ్చితంగా అతనిని మాత్రం నా పార్టీలో చేర్చుకుంటాను, ఇక పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారో ఏమో చూడాలి అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం కొన్ని సంశయమైన వ్యాఖ్యలు చేశారట. అయితే మరి ఈ వ్యాఖ్యలు విన్న జన సైనికులందరూ కూడా అకిరానందన్కి పార్టీలోకి వచ్చే ఆలోచన ఉంటే ఓకే, కానీ ఆలోచన మాత్రం ఖచ్చితంగా న్యాయం వైపే ఉంటుంది. అతనికి చిన్నతనం నుంచి కూడా తన యొక్క నాన్న యొక్క నిజాయితీని చూసుకుంటూనే వస్తూ ఉన్నాడు పార్టీ పరంగా. అలాంటప్పుడు వాళ్ళ నాన్న జనసేన పార్టీని కాదనుకొని ఈ యొక్క వైసీపీ పార్టీలోకి వస్తారు అని ఎలా అనుకుంటున్నారు అంటూ జన సైనికులందరూ కూడా కామెంట్స్ విసురుతున్నారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. మరి చూడాలి అకిరానందన్ ఏ పార్టీలో ఉంటాడు ఏమో అనేది.